Hi friends, welcome to Thanu Sri Kitchen. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, చల్ల చల్లగా జ్యూస్ తాగాలనిపిస్తుంది కదా, ఏదైనా చల్లగా తాగాలనుకుంటాం కదా. అందుకోసము వాటర్ మిలన్ ఒకటి తీసుకున్నా. దీని జ్యూస్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దీన్ని కట్ చేసుకుందాం. ఇలా మొత్తం పీసెస్ లాగా లోపల ఉన్న గుజ్జు మొత్తం, పైన ఉన్న తొక్కు మాత్రం తీసేసుకున్నాను చూడండి. ఇలా బాగా మొత్తము క్లీన్ చేసుకున్న తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకున్నాము. ఇలా సన్న సన్నగా పీసులాగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ముక్కలాగా కట్ చేసుకొని మొత్తం ఇలా పీసెస్ లాగా చేసుకోవాలి. ఇలా పీసెస్ చేసుకొని జ్యూస్ చేసుకుందాము. ఈ వాటర్ మిలన్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. తాగితే కూడా చలవ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది జ్యూసు. ఈ ఎండ సమ్మర్ టైంలో ఇలా తాగితే కొద్దిగా ఎనర్జీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మొత్తము మనం జ్యూసర్లోకి వేసుకొని జ్యూస్ చేసుకుందాము. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత షుగర్ యాడ్ చేస్తున్నట్టు 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకోవచ్చు. 3 స్పూన్ల షుగర్ వేసుకొని కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్సీ పట్టుకున్నాం కదా. దీన్ని తీసుకొని వేరే బౌల్లోకి స్టెయిన్ చేసుకుంటున్నా. దీంట్లో ఉన్న విత్తనాలు అవి ఇవి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా మొత్తం చేస్తే వాటర్ మొత్తం కిందకి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మిగిలిన ముక్కల్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నా. అది ఫుల్ ఉంది కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకోలేను నేను, ఇందులోకి వేసుకుంటున్నా. ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం దీన్ని. చూడండి ఫ్రెండ్స్, జ్యూస్ మొత్తం ఇలా మొత్తం నీట్గా స్టెయిన్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తము తీసేసుకున్నాను. ఇప్పుడు గ్లాస్ లెక్క పోసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్లాస్ లెక్క చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్లాస్ లెక్క సర్వ్ చేసుకున్నాం కదా. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, తాగితే కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా తాగుతారు. ఆఫ్టర్నూన్ తాగారంటే చాలా చల్ల చల్లగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.